అందరికీ నమస్కారం. నేను మీ పూజిత. ఇప్పుడైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. యాక్చువల్లీ ఇంతకుముందు వీడియోలో నేను ఎక్కడికి వెళ్తానో చెప్తాను అన్నాను కదా. ఇప్పుడైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఎందుకోసం అంటే అక్కడ దుర్గమ్మ పండుగ అవుతుంది. సో ఊర్లో అంతా కూడా దుర్గమ్మ పండుగ అన్నమాట. మీ సైడ్ ఎన్ని ఇయర్స్కి ఒకసారి చేస్తారు దుర్గమ్మ పండుగ అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మేమైతే మా ఊరికి వెళ్ళిపోయాం. మా ఊరికి వెళ్ళడానికి ఒక 20 మినిట్స్ అయితే సరిపోతుంది, అంతే అంతే పడుతుంది. ఎందుకంటే అంత దగ్గర అన్నమాట మా ఊరికి మా ఇంటికి. ఇక్కడైతే తన్వి పాప ఎవ్వరి దగ్గరికి వెళ్ళలేదు. వెళ్ళినప్పటి నుండి ఒకటే ఏడుపు, ఎత్తుకొని ఎత్తుకొని నా చేతిలో పోయినాయి. ఇక్కడ చూసారు కదా మా అమ్మమ్మ అన్నమాట. తన్వి పాపని వాళ్ళ నాన్నకి ఇచ్చేసి అయితే నేను ఫుడ్ తినేసాను. సైడ్ పండుగ అంటే మటన్, చికెన్, తలకాయ, బోటి అన్నీ ఉంటాయి. మీ సైడ్ ఎట్లా ఉంటది అనేది కామెంట్ చేయండి కదా. వీళ్ళంతా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. చిన్నప్పటి నుండి నేను చెప్పాను కదా, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్సే నా ఫ్రెండ్స్, అదేంటో. సో వాళ్ళ ఫ్రెండ్సే నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉండేది చిన్న ఉన్నప్పటి నుండి కూడా. అక్క అక్క అంటూ మా తమ్ములలానే వాళ్ళు కూడా ట్రీట్ చేస్తారన్నమాట నన్ను. సో ఇక్కడైతే నేను చెప్తున్నాను మా స్కూల్ గురించి అన్నమాట. వెనక కనిపిస్తుంది చూడండి, అదంతా కూడా మా స్కూల్. ఎదురుగా కనిపించేది ల్యాబ్. అక్కడ చెట్టు దగ్గర ఉందేమో మా క్లాస్ రూమ్ అన్నమాట. ఇక్కడ పక్కకి కార్ పార్కింగ్ అయితే చాలా బాగుంటది. అండ్ బతుకమ్మ పండుగ కూడా ఇదే స్కూల్లో జరుగుతది. నెక్స్ట్ బతుకమ్మ పండుగకి అయితే మంచిగా చూపిస్తా మీకు. ఇక్కడ చూసిల్లు కదా తన్వి పాప అలాగే తాతతో ఆడుతుంది అన్నమాట. మా మేన మామ అన్నమాట. జీత చాలా హైట్ గా ఉంటాం మా తమ్ముళ్ళైనా నేనైనా. నేను 5'9", మా తమ్ముళ్ళు 5'10", 11 అట్లా ఉంటారు. మా మేనమామ కూడా అంత హైట్ ఉంటారు అనమాట. జీన్స్ అట్లా వచ్చినాయి మాకు. ఇక్కడ మా తన్వి పాప వాళ్ళ అమ్మమ్మ దగ్గర సెటిల్ అయింది. చిన్న అమ్మమ్మనైతే మీకు హాయ్ చెప్తుంది. మా అమ్మమ్మ అన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ చెల్లె చిన్న అమ్మమ్మ. సో ఇక్కడ తన్వి పాప చూడండి, ఎవ్వరి దగ్గరికి వెళ్ళలేదు. నెక్స్ట్ డే మంచిగా అందరి దగ్గరికి వెళ్ళింది, కానీ వెళ్ళిన రోజు అయితే అస్సలు వెళ్ళలేదు. ఇక్కడ అరసు పాప అయితే ఆడుతుంది అన్నమాట వాటర్ తో. ఎంతైనా అమ్మమ్మ ఇల్లు కదా, ఆ మాత్రం ధూమ్ చేయకపోతే ఎట్లా అని. సో ఇక్కడ చూసిల్లు కదా, ఈ ఆట ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. అండ్ మేమైతే ఇట్లా ఎంజాయ్ చేసేది చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా. సో ఇట్లా ఆడుకుంటూ పాడుకుంటూ ఎంతైనా ఆటలు పాటలు ఉంటేనే అదొక థ్రిల్ అన్నమాట ఇలాంటి పండుగలకి. చూసిలుగా మా వాళ్ళంతా డ్యాన్స్ చేస్తున్నారు అన్నమాట. నేనైతే వెళ్ళలేదు, ఇప్పటికి 10 మంత్స్ అవుతుంది కదా C section అయ్యి. సో నేనైతే వెళ్ళలేదు, తర్వాత వీడియోస్ లో వస్తుందేమో. ఇక్కడ ఆంటీ వాళ్ళు చాయ్ పెడుతున్నారు. వర్కర్స్ అయినా కూడా వాళ్ళు మంచిగా చిట్ చాట్ చేసుకుంటూ మాకు హెల్ప్ చేస్తూ ఉంటారు అన్నమాట. నలుగురు వచ్చిర్రు ఆంటీ వాళ్ళు అయితే. అయితే పడుకుంది తన్వి పాప. పడుకున్న తర్వాతకి నేను ఇట్లా కొంచెం ఫ్రీ అయినాను. అంతసేపు వెళ్ళినప్పటి నుండి నా దగ్గరనే ఉంది తన్వి పాప, ఎవ్వరి దగ్గరికి వెళ్ళలేదు. ఇంకొక విషయం, ఎప్పుడైనా కూడా పిల్లలు పడుకున్నప్పుడు వాళ్ళకి ముద్దు అయితే పెట్టొద్దంట. సో ఎంతమంది తెలుసు అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ మా చెల్లెకి అదే చెప్తున్నాను, కిస్ పెట్టొద్దు అని చెప్పేసి. ఇక్కడ చూసిల్లు కదా, ఇదైతే మా ఫ్యామిలీ. ఎంతైనా ఇట్లాంటి పండుగలప్పుడే మంచిగా థ్రిల్ ఉంటది. అట్లనే అందరం మంచిగా మాట్లాడుకుంటాం. ఎంత ఫంక్షన్లు పెళ్లిళ్ళు ఉన్నా కూడా అక్కడ 10 మినిట్స్ 30 మినిట్స్ అట్లా ఉంటాం కావచ్చు మేబీ. అంత మనసు విప్పి మాట్లాడుకునే అంత టైం ఉండదు. దానికి ఇది మినీ వ్లాగ్ ఎట్లా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share, subscribe our channel. Thank you for watching.